హాయ్ ఆల్, నేను నిన్న ఈవినింగ్ పిల్లల కోసం ఇంట్లోనే శాండ్విచ్ అయితే ప్రిపేర్ చేశాను. నా దగ్గర చీజ్ కానీ mayonnaise కానీ ఏమీ లేవు. అవేమీ లేకుండా నేను ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే శాండ్విచెస్ అయితే చేశాను. టేస్ట్ ఎలా వస్తుందో అని అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఈ శాండ్విచెస్ ఎలా చేశానో మీకు కూడా చూపిస్తాను. మీరు కూడా ఒకసారి మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ముందుగా ఒక టమాటో, ఒక ఆనియన్ కట్ చేసుకుని దాంట్లోకి కొంచెం ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా యాడ్ చేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత బ్రెడ్ స్లైస్ మీద కొంచెం టమాటో కెచప్ వేసి బాగా స్ప్రెడ్ చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్ అయితే స్ప్రెడ్ చేసి పైన కూడా ఇంకో బ్రెడ్ స్లైస్ తో క్లోజ్ చేశాను. టమాటో ఆనియన్ తో పాటు మీకు నచ్చిన వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యాబేజీ, స్వీట్ కార్న్, మష్రూమ్ ఇలాంటివి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని కొంచెం బటర్ వేసి స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ లో ఉంచి మనం ప్రిపేర్ చేసుకున్న శాండ్విచ్ ని రెండు వైపులా బాగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసేటప్పుడు పైన లిడ్ తో క్లోజ్ చేసుకుంటే త్వరగా రోస్ట్ అవుతాయి. బటర్ లేకపోతే నెయ్యి కూడా వాడుకోవచ్చు. మా చిన్నోడైతే శాండ్విచ్ తిండు, అందుకని వాడి కోసం రెండు బ్రెడ్ స్లైసెస్ ని బటర్ తో టోస్ట్ చేసి ఇచ్చాను. శాండ్విచ్ కొంచెం టమాటో సాస్ తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి.